హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మామిడికాయ రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చిమిర్చితో రోటి పచ్చడి, మామిడికాయలతో చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. రోటి పచ్చడి ప్రాసెస్ చూద్దాము. ఇక మామిడికాయలు పుల్లగా ఉన్న మామిడికాయలే తీసుకోవాలండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది, రైస్ కాంబినేషన్లోకి, దోశ కాంబినేషన్లోకి కూడా బాగుంటుంది. మన ఛానల్లో మామిడికాయ నిలువ పచ్చడి కూడా రెసిపీ ఉందండి, ఒకసారి చూడండి. ఆ ప్రాసెస్లో చేస్తే ఎన్ని కేజీల పచ్చడి అయినా ఈజీగా ఆ కొలతలతో చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం కారంగా ఉన్న పచ్చిమిర్చి తీసుకోవాలి, బాగా కారంగా ఉన్న పచ్చిమిర్చి తీసుకోకూడదు. తర్వాత మిక్సీ బౌల్లోకి వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకోవాలి. బాగా కారంగా ఉన్నవి తీసుకోకూడదండి. మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నట్లయితే మనం పులుపు బ్యాలెన్స్ చేయడానికి పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, వేరుశనగపప్పు. ఇప్పుడు అదే మిక్సీ బౌల్లోకి పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి మరి కాస్త మెత్తగా గ్రైండ్ చేసేసుకొని, ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో ఉల్లిపాయ యాడ్ చేసుకోవచ్చు అండి. ఉల్లిపాయ గ్రైండ్ చేయకూడదు, డైరెక్ట్గా ఇలా పచ్చడి అంతా గ్రైండ్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, పప్పు దినుసులు అన్నీ వేసేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, టేస్టీగా ఉంటుంది పోపులో. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి అంతా కూడా ఈ పోపులో యాడ్ చేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది మామిడికాయ రోటి పచ్చడి. మరొకసారి చెప్తున్నానండి, పచ్చడి బాగా పుల్లగా అనిపిస్తే కనుక, పులుపు మీకు ఎక్కువైతే ఎక్కువైంది అని అనిపిస్తే కనుక పులుపు బ్యాలెన్స్ చేయడానికి వేరుశనగ పప్పు వేయించుకొని గ్రైండ్, అందులో మనం మిక్సీ బౌల్లో పచ్చడి గ్రైండ్ చేసుకున్నప్పుడు పల్లీలు డ్రై రోస్ట్ చేసుకొని వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి తగినట్టుగా పులుపు బ్యాలెన్స్ అవుతుంది. అంతే అండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి అన్నంలోకి ఇది ట్రై చేయండి, దోశలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది.
మన ఛానల్లో రోటి పచ్చళ్ళు కానీ నిలువ పచ్చళ్ళు కానీ చాలా ఉన్నాయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.